ఏలూరులో ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కు కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశామని ఏలూరు డీఎస్పీ శ్రావణ్ కుమార్ అన్నారు. కౌంటింగ్ కేంద్రం వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేశామన్నారు. కౌంటింగ్ కేంద్రానికి వచ్చే అభ్యర్థులు, ఏజెంట్లు, సిబ్బంది ఎవరూ సెల్ ఫోన్లు, ఇతర వస్తువులు తీసుకురావద్దంటున్న డీఎస్పీ శ్రావణ్ కుమార్తో మా ప్రతినిధి మురళి ఫేస్ టు ఫేస్.
ఉమ్మడి గోదావరి జిల్లా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కౌంటింగ్కి అయితే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. దీనికి సంబంధించి మాట్లాడడానికి ఏలూరు డిఎస్పీ శ్రావణ్ కుమార్ గారు ఉన్నారు. ఉమ్మడి గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నిక కౌంటింగ్కి ఏ ఏర్పాట్లు చేశారు, ఏ విధంగా జరగనుంది కౌంటింగ్?
అందరికీ నమస్కారం. ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉమ్మడి గోదావరి జిల్లా, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లా ఎలక్షన్ కౌంటింగ్లో భాగంగా మూడంతుల భద్రతా విధానాన్ని ఏర్పాటు చేశాము. అదేవిధంగా ముఖ్యంగా కౌంటింగ్ ఏజెంట్స్కి సపరేట్గా వే పెట్టాము. కౌంటింగ్ ఏజెంట్స్ ఎవరైనా కూడా మన ఏలూరు మినీ బైపాస్ ద్వారా లోనకొచ్చి వాళ్ళకి ట్రాఫిక్ ఎటువంటి అభ్యంతరం లేకుండా ట్రాఫిక్ విధానంలోను, అదేవిధంగా ఇక్కడ రాగానే వాళ్ళకి పార్కింగ్ ఏర్పాటు చేసేసాము. అలానే వాళ్ళందరూ కూడా సెల్ ఫోన్ డిపాజిట్ చేసుకోవడానికి సపరేట్ కౌంటర్స్ పెట్టారు. సో ఎవరూ కూడా ఎటువంటి electronic gadgets like electronic watches కానీ, ఎలక్ట్రానిక్ సంబంధించిన సెల్ ఫోన్స్ కానీ, ఇతర ఏదైనా కూడా అలౌ చేయము. అలానే సిగరెట్స్ కానీ, తర్వాత మ్యాచ్ లైట్స్ కానీ, తర్వాత ఇతర మండే పదార్థాలు ఏవి కూడా అలౌ చేయము. అన్నీ కూడా లోకల్ అరేంజ్ చేస్తారు. మీకు ఏదన్నా అవసరం అయితే ఇక్కడే ఆర్ఓ గారు నిబంధనల ప్రకారం మీకు ఇక్కడే అన్ని ఫెసిలిటీస్ ఇస్తామని చెప్పారు.
అలాగే చూసినట్లయితే ఎన్నికలకు జరగబోయే ఎన్నికల ఏజెంట్ల కోసం ఏ ఏ నిబంధనలు ఉన్నాయి, ఏజెంట్లు ఏ నిబంధనలు పాటించాలంటారు?
ఎన్నికల ఏజెంట్లు కూడా నిబంధనలు ఉన్నాయి. ఏంటంటే మీకు ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి ఆర్ఓ గారు మిమ్మల్ని ప్రిస్క్రైబ్ చేసి మీకు ఇచ్చినటువంటి ఐడి కార్డు ధరించుకొని రావాలి. అదేవిధంగా ఏజెంట్లు ఎవరైనా కనుక మీకు రిలీఫ్ కావాలనుకుంటే మీరు బయటికి వెళ్ళి రిలీఫ్ వచ్చిన తర్వాత మాత్రమే మీరు మిమ్మల్ని అలో చేస్తాం. అంతేగాని ఒకేసారి ఇద్దరు ఏజెంట్లను అలో చేయడం జరగదు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మాత్రమే అరేంజ్ చేస్తాం. ఎందుకంటే సుమారు 35 మంది ఉన్నారు. సో 35 మంది క్యాండిడేట్లు, 35 మంది ఏజెంట్లు లోనికి రావడం అనేది చాలా టఫ్గా ఉంటుంది కాబట్టి, ప్లస్ 28 టేబుల్స్ ఉన్నాయి కాబట్టి 28 టేబుల్స్కి లెక్కేసుకుంటే వందల మంది అవుతారు. కాబట్టి నిబంధనల ప్రకారం ఒక క్యాండిడేట్కి ఒక ఏజెంట్ మాత్రమే అలో చేస్తాం. అది కూడా అతను బయటికి వెళ్ళిపోతే మళ్ళా కొత్త ఏజెంట్లు అతను వెళ్ళిందని నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే అలో చేస్తాం.
35 మంది అభ్యర్థులు బ్యాలెట్ పద్ధతిలో కౌంటింగ్ జరుగుతుంది. ఎన్నిక ఉదయం 8 గంటల నుంచి కౌంటింగ్ జరుగుతుంది. ఎన్ని గంటల వరకు జరిగే అవకాశం ఉంది?
మేము ఎక్స్పెక్ట్ చేయడం అంటే సుమారుగా 3 డేస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దానికోసం ప్రిపేర్ అయ్యి ఉన్నాం. 3 రోజుల్లో 24 గంటల కౌంటింగ్లో సన్నద్ధంగానే ఉన్నాం. మా మెన్నందరినీ కూడా సన్నిద్ధంగా చేసుకున్నాం. సుమారుగా 2 షిఫ్ట్ల విధానంలో మేము మెన్నుని 3 షిఫ్ట్ల విధానంలో పెట్టుకున్నాం. సో 24 అవర్స్ భద్రత అయితే కొనసాగుతుంది. అది ఎన్ని రోజులైనా పట్టినా దానికి మేము సిద్ధంగానే ఉన్నాం.
అలాగే రేపు జరగబోయే కౌంటింగ్కి అయితే అన్ని ఏర్పాట్లు పోలీసులకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశాము. ఏలు కానివ్వండి, అభ్యర్థులు కానివ్వండి, ఆర్ఓ ఎన్నికల అధికారులు ఇచ్చిన నిబంధనల ప్రకారం కౌంటింగ్ కేంద్రాలకు రావాలి. కౌంటింగ్ కేంద్రాల వద్ద కూడా ఏ అల్లర్లు జరగకుండా 163B BNS act అమల్లో ఉంటుందని చెప్పి ఏలూరు ఎస్పీ శ్రావణ్ కుమార్ చెప్పే పరిస్థితులు అయితే ఇక్కడ కనబడుతున్నాయి. కెమెరా పర్సన్ సాయితో మురళి, Prime9 News, Eluru.